హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం నుంచి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో అమలు కాబోయే రూల్స్కు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ రోజు నుంచి మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయి. ఈ యొక్క రూల్స్ ప్రకారం మనం జాగ్రత్త పడితే ఈ నెల మనం ఎంతైనా సరే కొంచెం మనం డబ్బులను కూడా అయితే సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే మనం మనీని కూడా వేస్ట్ చేసుకుని అలాగే ఈ యొక్క రూల్స్ తెలియకుండా మనం కనుక బిహేవ్ చేస్తే సో జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుందండి. సో కాబట్టి గవర్నమెంట్ నుంచి ఏదైనా కొత్త రూల్స్ రిలీజ్ అయినప్పుడు దయచేసి అందరూ కూడా తెలుసుకోవాలి. ఆ యొక్క ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క నెలలో కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెడుతూ ఉంటుందండి. ఆ యొక్క కొత్త రూల్స్లో భాగంగానే ఈ సెప్టెంబర్ మాసంలో మనకు ఒక 5 కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ యొక్క 5 కొత్త రూల్స్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి రూలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇతర కార్డుల మాదిరిగా రూపే కార్డులకు వాటితో చేసే యూపీఐ లావాదేవీలకు కూడా రివార్డు తదితర ప్రయోజనాలు అందనున్నాయన్నమాట. సో ఇది మొట్టమొదటిది క్రెడిట్ కార్డుకు సంబంధించి. ఈ యొక్క క్రెడిట్ కార్డుకు సంబంధించి మనకు ఆ రూపే కార్డుకి తప్ప మిగతా కార్డులన్నింటికి కూడా రివార్డ్ పాయింట్స్ అనేవి ఉండేటివి. సో అది క్రెడిట్ కార్డు యూజ్ చేసే వాళ్ళందరికీ కూడా అయితే మనకు తెలిసిన విషయమే. సో క్రెడిట్ కార్డు వాడే వాళ్ళందరికీ కూడా రివార్డ్ పాయింట్స్ అనేది మనకు వీసా కానీ మాస్టర్ కార్డ్స్ కానీ సో ఇట్లాంటి కార్డ్స్ ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క రివార్డ్ పాయింట్ ఉండేటివి. కానీ రూపే కార్డుకి మనం వాడినప్పుడు రివార్డ్ పాయింట్ అనేది లేకుండా ఉండేది. కానీ ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం రూపే కార్డు వాడినప్పుడు కూడా మనకు రివార్డ్ పాయింట్లు అయితే ఇస్తారనమాట. ఇక రెండోది చూసుకున్నట్లయితే మోసపూరిత కాల్స్, వెబ్సైట్ లింకులు, ఏపీకే ఫైల్స్, ఓటీటీ ప్లాట్ఫామ్స్తో కూడిన సందేశాలు వినియోగదారులకు పంపించకూడదని టెలికాం సంస్థలను ట్రాయ్ ఆదేశించింది. అంటే ఇది చాలా సెక్యూరిటీ సంబంధించినటువంటి విషయం అనమాట. సో ట్రాయ్ నుంచి మనకు ఒక బిగ్ అప్డేట్ అని చెప్పొచ్చు. సో గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, ట్రాయ్ ఏం చెప్పిందంటే వెబ్సైట్ లింకులు, సో మనకు మీరు ఈ యొక్క వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోండి అని చెప్పేసి మెసేజ్లు పంపించడం కానీ, ఏపీకే ఫైల్స్, అలాగే ఓటీటీతో కూడినటువంటి ప్లాట్ఫామ్తో కూడిన సందేశాలు కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి వినియోగదారులకి ట్రాయ్ నుంచి రాకూడదని చెప్పేసి టెలికాం సంస్థలను అయితే ఆదేశించిందనమాట. సో మీరు ఏ నెట్వర్క్ వాడుతున్నారో ఆ నెట్వర్క్ వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్ కేస్ దీని కానీ మీరు వాళ్ళ మీద కేసు వేసి కొంత అమౌంట్ కూడా అయితే వాళ్ళు కట్టించుకుంటారనమాట. సో జరిమానా కూడా ట్రాయ్ అయితే కట్టించుకుంటుంది ఆ టెలికాం సంస్థ నుంచి. సో ఇది మనకు చాలా అంటే చాలా సేఫ్టీ విషయం అనమాట. సో కొంతమంది మనకు స్పామ్ కాలర్స్ ఉంటారు కదా, సార్ మీకు క్రెడిట్ కార్డులో మీకు మీ యొక్క బ్యాలెన్స్ అనేది పెంచుతాము, అంటే మీకు ఇచ్చేటువంటి ఆ యొక్క లిమిట్ అనేది పెంచుతాము. మీకు 1,00,000 రూపాయల లిమిట్ అనుకోండి సార్, మీకు 2 లక్షల రూపాయల లిమిట్ ఇస్తాం సార్, మీరు ఓటీపీ చెప్పండి సార్, ఇట్లాంటివి చేస్తారు కదా. ఇలాంటి కాల్స్ అన్నింటినీ కూడా నివేదించడానికి మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి అని చెప్పేసి ట్రాయ్ ఆదేశించింది అనమాట. ఇక మనకు తర్వాత నాలుగోదిగా చూసుకున్నట్లయితే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు యూజర్లకు మనకు ఇకపై నెలకు 2000 పాయింట్లు మాత్రమే పొందగలరు. సో గతంలో హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డులు కనుక మనం యూజ్ చేస్తే మనకు ఎక్కువగా పాయింట్స్ అయితే వచ్చాయన్నమాట. మనం వాడేదాన్ని బట్టి పాయింట్స్ అనేది మనకు యాడ్ అయ్యేటివి. కానీ ఇప్పుడు మాత్రం మనకు కేవలం 2000 పాయింట్స్ కంటే ఎక్కువ రావన్నమాట. మనకు ఎంత మీరు అమౌంట్ వాడినా సరే కేవలం మీకు 2000 పాయింట్ల కంటే పెరగదన్నమాట. 2000 పాయింట్ల వరకు మనకైతే వస్తాయి. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్ ధరలను కేంద్ర ప్రభుత్వం అయితే సవరించనుంది. సో మనకు గతంలో మాదిరిగా 1000 రూపాయలు అయితే సిలిండర్ ఉండేది. సో ఇప్పుడు దాన్ని 900 లేదా 950 రూపాయలకైతే మనకు తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవైతే సవరిస్తారు. అలాగే వీటితో పాటుగా మనకు ఈ యొక్క పెట్రోల్ ధరలను కూడా అయితే మనకి ఈసారి అయితే తగ్గించబోతున్నారండి. సో పెట్రోల్ సంబంధించి కూడా మనకు 85 రూపాయలకే లీటర్ పెట్రోల్ వచ్చే విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్స్ తీసుకొచ్చి ఒక కొత్త విధానంలో పెట్రోల్ అయితే మనకు పంపిణీ చేయబోతున్నారు అనమాట. సో అదేంటో కూడా నేను మీకు తర్వాత వీడియో చేసి తెలియజేస్తాను. అయితే ప్రస్తుతానికి మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డుదారులకు కూడా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆధార్ కార్డు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా 10 సంవత్సరాలు గడిచినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. సో మీ యొక్క వేలు ముద్రలన్నీ కూడా మీకు 10 వేలు ముద్రలన్నీ కూడా మీరు మరొకసారి అయితే అప్డేట్ అనేది చేసుకోవాలి. సో ఇదైతే ఖచ్చితంగా మనకు మన యొక్క కేంద్ర ప్రభుత్వంతో ప్రవేశపెట్టిందండి. సో 10 years కంటే తక్కువ ఉండేవాళ్ళు కానీ ఎక్కువ ఉండేవాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు ఒకసారి బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. సో దీనికి మనకు రీసెంట్లీ ఫ్రీగా అయితే చేస్తున్నారు. మళ్ళీ దీన్ని అయితే మనకు ఎక్స్టెన్షన్ చేస్తారా లేదా అనే దానిపైన కూడా అప్డేట్ అనేది వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక మనకు ఈ సెప్టెంబర్ 1 నుంచి కూడా మనకు డ్రైవింగ్ లైసెన్స్ పైన కూడా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో డ్రైవింగ్ లైసెన్స్లు వచ్చేసి మనకు ఇక నుంచి మనం ఆ టెస్ట్ డ్రైవ్ అనేది చేస్తాం కదా. సో దీనికి సంబంధించి కేవలం ఎల్ఎల్ఆర్ తీసుకున్న తర్వాత మనం ఎటువంటి బ్రోకర్ లేకుండానే డైరెక్ట్గా మనం ఆఫీస్కి వెళ్ళేసి మనం కన్సల్ట్ అయ్యేసి మనం ఈజీగా అయితే ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అయితే పొందొచ్చు అనమాట. సో దీనికి సంబంధించి పూర్తి వెసులుబాటును కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ప్రవేశపెట్టిందండి. సో ఈ విధంగా మనకు ఈ యొక్క సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి అయితే మనకు ఈ కొత్త రూల్స్ అన్ని కూడా మనకు మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అమలైతే చేస్తున్నారు. మనం లాస్ట్ అండ్ ఫైనల్ రూల్ చూసుకుంటే గతంలో మనకు ఒక 2 months back వచ్చేసి తెలుగు రాష్ట్రాలలో కరెంటు బిల్లుని మనకు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంలో అయితే కట్టకుండా నిషేధించారండి. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు దీన్ని సెప్టెంబర్ నుంచి అయితే మళ్ళీ తిరిగి అయితే ఓపెన్ అయితే చేస్తున్నారు. సో మనకు సెప్టెంబర్ మాసం అంటే ఈ నెల బిల్లు, కరెంటు బిల్లులు అన్నీ కూడా మనం ఈజీగా ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ అంటే యూపీఐ ద్వారా మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో మన వెబ్సైట్ నుంచి లేదంటే మనం ఏదైనా ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని సౌతర్న్ పవర్ అని చెప్పేసి, ఈస్టర్న్ పవర్ అని చెప్పేసి, సో ఇట్లాంటివి చేసుకుంటున్నాం కదా మనం 2 మంత్స్ 2 మంత్స్ కూడా. కానీ ఇక్కడ నుంచి మనకు అలా కాకుండా మనకు డైరెక్ట్గా మనం ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా ఎలాగో నార్మల్ గతంలో ఎలా చేసామో అదే విధంగా పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేశాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.